నేటి వాగ్దానము న్యాయాధిపతులు ఆరవ అధ్యాయం పదహారవ వచనం. నేను నీకు తోడయుందును. ప్రియ దైవజనమ, ఈ వాగ్దానము గిద్యోను కొరకైనది. ఇశ్రాయేలులు యెహోవా దృష్టికి దోషులైనందున దేవుడు వారిని ఏడేండ్లు మిద్యానీయులకు అప్పగించి బహుభయంకరమైన హింసలకు, కరువు కాటకాలకు, పంట పొలాలు సైతం దోపిడికి గురి అవ్వడానికి అనుమతిస్తాడు. ఇశ్రాయేలీయులు యెహోవాకు మొరపెట్టగా గోధుమ కళ్ళంలోనున్న గిద్యోనుతో దూత మాట్లాడి అతన్ని బలపరిచి ఇశ్రాయేలులను విమోచించే శక్తి సామర్థ్యాలు నీకున్నవని చెప్పి దేవుడు ఇశ్రాయేలుల పట్ల చేసిన అద్భుత కార్యాలను గుర్తుకు చేస్తూ, నేను నీకు తోడయుందును గనుక ఒకే మనుష్యుని హతము చేసినట్లు మిద్యానీయులను నువ్వు హతము చేసేదవని సెలవిచ్చాను. గిద్యోను యుద్ధానికి ముందు తన ఇంటిలోనున్న విగ్రహారాధనను, తన తండ్రి కట్టించిన బయలు యొక్క బలిపీఠమును పడగొట్టి దేవతా స్తంభాన్ని నరికివేశాడు. అప్పుడు దేవునికి బలిపీఠం కట్టి గిద్యోను దాని మీద ఒక కోడెను బలి అర్పించి దేవుని మహిమపరిచి మిద్యానీయులను ఓడించి ఇశ్రాయేలు ప్రజలకు ఏడేండ్ల చెరను విడిపిస్తాడు. ప్రియదైవజనమా, మనలో ఇశ్రాయేలులో ఉన్న అవిధేయత లాంటి విగ్రహారాధన ఉందా? దేవుణ్ణి వదిలి నీవు ఏ విగ్రహమును పూజిస్తున్నావు? దేవుని కంటే దేన్ని ఎక్కువగా ప్రేమిస్తున్నావు? అది విగ్రహమే అవుతుంది. అలాంటివి తీసివేసి, కూలద్రోసి, నరికివేసి దేవుణ్ణే ఆరాధించాలి. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. అప్పుడు మనకున్న ఆ అపజయాలన్నీ విజయాలుగా మారిపోతాయి. దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. ఆమేన్. దేవుడు మనకు ఎల్లప్పుడూ, దేవుడు మనకు ఎల్లప్పుడూ తోడుగానున్నాడు, తోడుగానున్నాడు, తోడుగానున్నాడు.